హలో అండి, ఈరోజు వీడియోలోని పాల తాలికల పాయసం ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ పాల తాలికల పాయసం వినాయక చవితికి, తొలి ఏకాదశికి దాయకంగా దేవుడి దగ్గర పెట్టుకోవాలండి. తొలి ఏకాదశి సందర్భంగా నేను ఈ పాల తాలికల పాయసం చేస్తున్నానండి. పాల తాలికల పాయసం చేయడానికి ముందుగానే పొయ్యి మీద బ్యాండీ పెట్టుకుని అందులో ఒక కప్పు వాటర్ తీసుకుని అందులోని రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా బెల్లం వేసి తర్వాత మరగనిచ్చిన తర్వాత అందులోని ముప్పావు కప్పు వరిపిండి తీసుకుని అందులో వేసి దగ్గర పడిన తర్వాత దించేసి అందులో కొద్దిగా గోధుమ పిండి వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. పాల తాలికలు విడిపోకుండా ఉంటాయండి గోధుమ పిండి వేయడం వల్ల. తర్వాత పాల తాలికలు చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాకం పెట్టి సరిపడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా పెసరపప్పు వేయించి నేను ఇందులో వేసుకుంటున్నాను మిక్సీ పట్టి. తర్వాత పాలు వేసుకుని అది వేడి చేసిన తర్వాత ఈ పెసరపప్పు ఇందులో వేసేసి తర్వాత పాల తాలికలు బాగా ఉడకనిచ్చిన తర్వాత దించేసి పాకం వేసి యాలకుల పొడి వేస్తే రెడీ అవుతుందండి. దేవునికి పెట్టి మనం కూడా తీసుకోవడం.